హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసానండి. అదేంటంటే గుత్తి వంకాయని డ్రైగా చేశాను. ఎప్పుడు చేసేలా కాకుండా కాస్త మార్చి చేశాను. ఇలా చేసి పెట్టండి, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినగలిగేలా ఉంటుంది. వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? తినేటప్పుడు టేస్టీగా యమ్మీగా ఉంటుంది కదా. వంకాయ ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటుందన్నమాట ఈ రెసిపీ. నేను చెప్పడం కాదు, మీరు కంపల్సరీ ట్రై చేయాలి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దగ్గర నుంచి చూసేశారు కదా వంకాయ రెసిపీని. ఇప్పుడు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా వివరించి చూపించి చెప్తాను, ట్రై చేసేయండి, ఓకేనా? ఇప్పుడు చూసేద్దాము. ఉల్లిపాయలు మీడియం సైజ్వి ఐదు తీసుకున్నాను. ఇవి గుత్తి వంకాయలు చిన్నవి, పావు కేజీ అంత ఉంటాయి. మొత్తం ఒక ఏడు దాకా తీసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా తీసుకోవాలి. ఇంకా చూపిస్తాను ఒక్కొక్క ఇంగ్రీడియంట్ ఏమేమి వేసుకోవాలో. కళాయి పెట్టేసుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. పెద్ద స్పూన్ తోటి ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఈ రెసిపీ కోసం మనం చేసే ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై fried onions చేసుకుంటున్నాను ముందు. అంటే మనం తీసుకున్న ఉల్లిపాయల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. బ్రౌన్ బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటాం కదా, అలాగా ఫ్రై చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు హై ఫ్లేమ్లోనే కలుపుతూ దగ్గరే ఉండి మాడిపోకుండా ఈ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి, మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి, ఓకేనా? మనం బిర్యానీ బిర్యానీస్కి చేస్తూ ఉంటాం కదా, సేమ్ అలానే చేసుకోవాలి. అవి పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనము మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసము ముందుగా అయితే వంకాయల్ని ఆనియన్స్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అదే ఆయిల్లో వంకాయల్ని మనం గుత్తి వంకాయ కట్ చేసుకున్నట్టు ఫోర్ పీసెస్ కట్ చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేస్తున్నాను. ఇంకా వాటర్లో ఏం వేయట్లేదు. వాష్ చేసుకొని నాలుగు భాగాలుగా చే ముక్కలు కట్ చేసుకొని ఇంకా ఆయిల్లోనే వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్ని స్ప్రింకిల్ చేస్తున్నాను పైన. ఎందుకంటే వంకాయకి లైట్గా ఉప్పు పడుతుంది, లోపల లోపల లైట్గా కుక్ అవుతుంది. మనం లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తగా అయిపోయేంతసేపు ఫ్రై చేయకండి. కొద్దిగా లైట్గా గట్టిగా ఉండేలా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం మగ్గిస్తాం కాబట్టి. ఇదిగోండి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ చక్కగా మగ్గించేసుకున్నాను. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇంకా పక్కకు తీసి పెట్టేసుకొని ఈ వంకాయల్ని కూడా ఇప్పుడు మసాలా పౌడరు ఏమేమి వేసానో చెప్తాను మీకు వీడియోలో, అవి వేసుకొని పౌడర్ చేసుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరి, ఇదిగోండి వంకాయ ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇంకా ఈ పౌడర్లో ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, కొద్దిగా నువ్వులు, ఇంకా అవి మాత్రమే వేసుకున్నాను. కారం వేసుకున్నాను. కారం పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంతా. ఇవన్నీ వేసుకొని చక్కగా పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్లో ఉప్పు కూడా వేసుకోండి. పట్టేటప్పుడు తగినంత ఉప్పు వేసేసుకొని చక్కగా పౌడర్లా చేసుకొని ఆ పౌడర్ని ఈ ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయ బ్రౌన్ ఆనియన్స్, ఆ బ్రౌన్ ఆనియన్స్లో మనం వంకాయలో స్టఫ్ చేసేందుకు ఇలా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఈ పౌడర్లో బ్రౌన్ ఆనియన్స్ మిక్స్ చేసుకొని కాలిపోతున్నాయి చూడండి, ఇప్పుడే తీసాం కదా మనం స్టవ్ మీద నుంచి. ఈ వంకాయలో నిదానంగా మనం గుత్తి వంకాయ స్టఫ్ చేసుకుంటాం కదా, సేమ్ యాజ్ టీజ్గా అలానే స్టఫ్ చేసుకోవాలన్నమాట. నీట్గా స్టఫ్ చేసేసుకొని అవన్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా సేమ్ అదే ఆయిల్లో, ఆయిల్ మనం పక్కకు తీసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ని ఎక్కువగా వేసాం కాబట్టి పక్కకు తీసుకోకపోతే మళ్ళీ ఆయిలీగా తినలేం కాబట్టి నేను చాలా వరకు పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇదిగోండి ఇలా స్టఫ్ చేసుకోవాలి, బయటికి రాకుండా నీట్గా స్టఫ్ చేసుకోండి. అసలు సూపర్గా ఉంటుంది మనకి ఇదైతే. మీకు ఈ రెసిపీ తెలుసుంటే కామెంట్స్లో పెట్టండి. ఆయిల్ తీసేసాను, ఒక త్రీ స్పూన్స్ దాకా మాత్రమే ఉంచాను. కనిపిస్తుంది కదా మీకు, చిన్న స్పూన్తో త్రీ స్పూన్స్ అంత ఆయిల్ ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఈ పౌడరు, ఈ ఆనియన్స్, ఈ పౌడర్ అంతా వేసేస్తున్నాను. మీకు క్వాంటిటీస్ చెప్పలేదు కదా. ఎండు కొబ్బరి ఒక చిప్ అంతా, కారం ఏమో ఫుల్ స్పూన్ వన్ స్పూను, నువ్వులు పెద్ద స్పూన్తో వన్ స్పూను, జీలకర్ర వన్ స్పూను, నెక్స్ట్ ధనియాలు ఒక వన్ స్పూను, వెల్లుల్లి గర్భం ఒకటి, ఇవి సరిపోతాయి. ఓకేనా? వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇంకా ఆ స్టవ్ వెలిగించేసుకొని ఈ పౌడర్ని ముందుగా వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం వంకాయలు, ఈ ఆనియన్స్ ఇవన్నీ ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ పౌడర్ని లైట్గా పచ్చివాసన పోయేంతసేపు లో ఫ్లేమ్లో టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన పౌడర్ని కూడా వేసేసుకుంటున్నాను. మొత్తంగా వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసేసుకొని అదే అదంతా పచ్చివాసన పోతుంది. ఎక్కువసేపు మళ్ళీ ఫ్రై చేయకండి, కలర్ మారిపోతుంది, మాడిపోతుంది. ఓకేనా? లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. ఈ టైంలో మాత్రం చూపించిన విధంగా చేయండి. మీ రెసిపీ అద్దిరిపోకపోతే చెప్పండి. ఓకేనా? ఇదిగోండి ఫ్రై అయిపోయింది, పచ్చివాసన కూడా పోయింది. అది చుట్టూతా చేసుకొని మధ్యలో హోల్లాగా చేసుకొని మనం వంకాయల్ని స్టఫ్ చేసుకున్నాం కదా, ఆ వంకాయల్ని ఆ మధ్యలో పెట్టేసుకొని లైట్గా లో ఫ్లేమ్లోనే ఒక త్రీ మినిట్స్, ఈ ప్రాసెస్ అంతా ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఇది ఫ్రై అవ్వడం కోసం టూ మినిట్స్, వంకాయలు ఫ్రై అవ్వడం కోసం త్రీ మినిట్స్. ఎందుకంటే మనం స్టఫ్ చేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ అలా పెట్టామంటే వంకాయలకి మనం స్టఫ్ చేసిన మిశ్రమం ఆ పౌడర్ అంతా పడుతుంది, టేస్టీగా రెడీ అవుతుంది. ఓకేనా? చెప్పిన విధంగా చూపించిన విధంగా ట్రై చేయండి. వంకాయలు చెప్పాను కదా, ఇలా మధ్యలో పెట్టేసుకోండి. ఇంకా ఆయిల్ ఏమీ అవసరం లేదు, మనం ఫ్రై చేసిన ఆయిల్ ఈ పౌడర్కున్న ఆయిలే సరిపోతుంది, ఎక్కువగా కూడా అవసరం లేదు. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే ఎక్కువ నేను చెప్పిన కొలతలు పెంచుకోండి, తక్కువ చేసుకోవాలంటే తగ్గించేసుకోండి. మీ రెసిపీకి యూజ్ అవుతుంది. ఇంకా పెట్టేసుకొని త్రీ మినిట్స్ మూత ఏం పెట్టకండి, ఇలానే ఉంచేసుకొని ఫ్రై చేసుకోండి. మాడిపోతుంది, హైలో మాత్రం పెట్టకండి. ఇంకా త్రీ మినిట్స్కి ఇలా ఉందన్నమాట టెక్స్చర్. తినేటప్పుడు కూడా చాలా యమ్మీగా ఉంది. ప్లేటింగ్ వీడియో కూడా మీకు వీక్లీ రెసిపీస్లో వస్తుంది. అసలు నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి, అంత బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేశాక చెప్పండి నాకు. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.